అది అట్లా ఇంకా పలచగా చేయాలా? సరిపోతాయా? అందరూ అందరూ ఏం చేస్తున్నారబ్బా? ఈరోజు అయితే అమ్మ అయితే రాగి చెక్కలు అనమాట. సూపర్ టేస్టీ రాగి చెక్కలు అయితే చేసేస్తుంది. చూసేయండి, చాలా సింపుల్గా పిల్లలకి స్నాక్ ఐటెం లాగా సాయంత్రం పూట అయినా స్నాక్స్ బాక్సుల్లోకి స్కూల్కి చాలా అయితే బాగుంటాయి. చూసేసేయండి.
హాయ్ అందరికీ, welcome back to my channel daily vlogs one four three. బద్ధకం లేకుండా ఈరోజు అయితే చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి. రాగి చెక్కలు చాలా అయితే బాగుంటాయి. పిల్లలకి స్నాక్ ఐటెంగా ఈవినింగ్ టైం కానీ లేకపోతే స్నాక్స్ బాక్సుల్లోకి ఈ విధంగా చేసి పెట్టుకుంటే ఇక పిల్లల లంచ్ బాక్సులతో పాటు స్నాక్స్ బాక్స్లో కూడా ఇలా హెల్దీగా పెట్టి పంపొచ్చు అనమాట. ఈ రాగి చెక్కలు ఏ విధంగా చేసుకోవాలో చూసేయండి. రాగులను అయితే కొనుక్కొచ్చాను అనమాట. మా వైపు అయితే కేజీ ఫార్టీ ఫైవ్ ఉన్నాయి. ఇక అమ్మ శుభ్రం చేసి వీటిని చెరిగి వీటిలో దుమ్ము ధూళి ఇలాంటివన్నీ ఉంటాయి. వీటిని కడుక్కొని ఆరబెట్టుకొని ఇక పట్టించుకోవచ్చు. ఇక అమ్మ అయితే శుభ్రంగా చెరిగేసిన తర్వాత ఇక గ్రైండ్ అయితే చేస్తుందన్నమాట. ఇక నేను ఈలోపు పొయ్యి దగ్గర అయితే అదంతా చూశాను మంచిగా. ఇక జొన్నలు కూడా తీసుకొచ్చాను అనమాట. స్వామికి జొన్న రొట్టెలు చేస్తూ ఉంటాను రాత్రిపూట. పోయినసారి తెచ్చిన పిండి అయిపోయింది కదా, ఇక జొన్నలు కూడా తీసుకొచ్చాను. ఇక అమ్మ వాటిని కూడా మంచిగా మిల్ అయితే వేసింది అనమాట. ఇక తర్వాత ఇక చూసేయండి, మనం రాగి చెక్కలు చాలా అంటే చాలా టేస్టీగా ఏమేమి వేసుకొని చేసుకుంటే బాగుంటాయో చూసేయండి. అల్లం నూరుతుంది అమ్మ ఇక్కడ. అల్లము కొన్ని పచ్చిమిర్చి మంచిగా పేస్ట్ చేసేసుకోవడమే, మిక్సీ అయినా చేసుకోవచ్చు. అమ్మ అయితే రోట్లో దంచేసేస్తుంది. ఎంతసేపు అటు ఇటు తిరిగి ఐదు నిమిషాలు కూడా పట్టదు. మిక్సీ ఆన్ చేసి పెట్టి మళ్ళీ మిక్సీ కడిగే లోపు ఇలా రోట్లో దంచేసేయచ్చు అనమాట. ఇక అమ్మ అయితే మెత్తగా ఇక ఈ అల్లమును ఇంకా పచ్చిమిర్చి ఈ రెండు అసలు భలే టేస్ట్ని ఇస్తాయి రాగి చెక్కలకి. ఇదే విధంగా రాగిలో రాగులతో జావా, రాగులతో సంకటి ఈ విధంగా అనేక రకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా. చాలా అంటే హెల్దీ అనమాట. రెగ్యులర్గా వైట్ రైస్ కాకుండా అప్పుడప్పుడు రాగితో కూడా కొన్ని రెసిపీస్ తినడం వల్ల పిల్లలకి మంచిగా హెల్దీగా ఉంటుంది. ఇక్కడ నేను వచ్చేసరికి ఒక అర కేజీ రాగి పిండిని అయితే చేసి తీసుకున్నాను. కేజీ తీసుకొచ్చాను కదా, అమ్మ అయితే పిండి పట్టింది. ఇక ఒక అర కేజీ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి యాడ్ చేస్తాను. ఎందుకంటే అచ్చం ఇక రాగి పిండితో అయితే ఇక సరిగ్గా రావు, గట్టిగా ఉంటాయేమో, క్రిస్పీగా ఉండవేమోనని చెప్పేసి బియ్యం పిండి కూడా అమ్మ ఒక కప్పు వేయమంటే ఒక కప్పు బియ్యం పిండి వేసాను. ఇక దాంట్లో కరివేపాకు, ఇంకా కొత్తిమీర తరుగు, ఉప్పు, కారము, ఇక నెయ్యి కూడా ఒకటి, ఇంకా నానబెట్టుకున్న సగ్గుబియ్యం. అసలు ఆ స్పెషల్ టేస్ట్ వచ్చేసరికి సగ్గుబియ్యం ఉందే ఈ రాగి చెక్కల్లో. నానబెట్టుకోవాలి, ఒక టూ అవర్స్ నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యము ఇక కొంచెం కొంచెం వేడి నీళ్ళు పోసుకోవాలన్నమాట. మరి మరిగినవి కాదు, గోరువెచ్చని వేడి నీళ్ళు పోసుకొని పిండిని మంచిగా మెత్తగా పిసుక్కోవాలి. కొంచెం జిగురుగానే ఉంటుంది రాగి పిండి కాబట్టి. చూసారా, ఈ విధంగా అన్ని మా పాళ్ళలో కొంచెం కారం సరిపోయిందో లేదో చూసుకొని ఇలా గోరువెచ్చని నీళ్ళు కొన్ని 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 పోస్తూ పిండిని బాగా ముద్దగా చేసుకోవాలి. చాలాసేపు మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా అయితే కలుపుకోవడం ద్వారా చెక్కలు అనేవి చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి అన్నమాట. సూపర్గా అయితే వస్తాయి. దీంట్లో కొంచెం కావాలనుకుంటే ఇక వేరుశనగ పల్లీల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అవేమీ యాడ్ చేయలేదు. ఇక ఈ విధంగా చెక్కల పిండిని అయితే రాగి చెక్కల పిండిని కలిపేసేస్తున్నాం చూడండి. ఈ విధంగా మంచిగా ఒత్తుకోవాలన్నమాట. లోపల నుంచి అంతా కలిసిపోయేలాగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆ పిండికి పట్టే విధంగా ఈ విధంగా కలుపుకొని చిన్న చిన్న ఉండలను అయితే చేసుకోవాలి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఇక చూడండి, ఈ విధంగా అయితే మంచిగా పైనుంచి కింద దాకా ఇక చపాతీ పిండిని కలిపినట్లు కలిపేస్తుంది అమ్మ అయితే. చూసారా, ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చినట్లు పక్కన పెట్టేసి పొయ్యి అయితే వెలిగించేసేస్తే పొయ్యి మీద ఇక బాండి పెట్టేసి ఆయిల్ అయితే హీట్ చేసేసుకోవడమే. చూసారుగా, ఆ ముద్దను ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మన నూనె కాగిందాకా దాన్ని అయితే అట్లానే ఉంచేసి ఇక నూనె చూడండి, ఇక అమ్మ అయితే ఇక బాండి పెట్టేసింది అనమాట. ఈ బాండి కొని త్రీ ఇయర్స్ అవుతుందనమాట. తిరునాళ్ళలో కొన్నాను. నాకు అసలు ఎలాంటి బాండి కొనాలో తెలియకపోతే పక్కన పెద్దవాళ్ళు ఇలా ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగాను అనమాట. అప్పట్లో అమ్మ రాలేదు నాతో పాటు తిరునాళ్ళకి. ఇక మా ఫ్యామిలీతో స్వామి మేమంతా వెళ్తే స్వామిని అడిగాను, స్వామి ఏది తీసుకుని అంటే నాకేం తెలుసు నీకు తెలియదా అంటే పోతు బాండి అని అంటే నాకు కూడా అంత ఐడియా లేదని చెప్తే ఇక పక్కన ఒక పెద్ద బేరం ఆడుతుంది అనమాట. ఆంటీని అడిగి, ఆంటీ నాకు ఇలా గారెలు ఇలా పిండి వంటలు చేసుకోవడానికి ఒక్కొక్క బాండీ కావాలి అని అంటే ఆవిడ అక్కడ ఉన్న పది పదిహేను బాండీల్లో ఈ బాండీ చూసి ఇది బాగుంది ఇది తీసుకోమ్మా అని అంటే ఇక ఆయన బేరం చెప్పు అని అంటే మూడు వందల యాభై చెప్పాడనమాట. ఆయనతో బేరం అది ఆడేసి రెండు వందల యాభైకో ఎంతో తీసుకొచ్చాను అప్పట్లో. అది కొని దాదాపు కార్తీ అప్పుడు ఏ క్లాస్లో ఉన్నాడు, ఆ ఇంట్లో ఉన్న అంటే అది సెకండ్ క్లాసా, సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు కొన్నాం. ఇప్పుడు వాడు ఫోర్త్ క్లాస్కి వచ్చాడా, సెకండేనా లేకపోతే ఎల్కేజీలో ఉన్నప్పుడు. చాలా అంటే మేము ఒక ఇంట్లో ఉన్నాము, ఆ ఇంట్లో ఉన్నప్పుడు కొన్నాము. ఆ ఇల్లు మారి ఇక్కడికి వచ్చే టయానికి దాదాపు నాలుగేళ్ళు పట్టింది. కరోనాకు ముందు, కరోనా వచ్చే రెండేళ్ళు అవుతుంది కదా, నాలుగో సంవత్సరం ఇది ఆ బాండీ కొని. ఈ బాండీయే ఉపయోగపడుతుంది నా వంటలకి. నిజానికి బాండీలో చేసిన వంటలు తినడం ద్వారా ఆడవాళ్ళలో రక్తహీనత తగ్గుతుందంట. ఎందుకో మరి బాండీలో చేసిన వంటల్ని తినడం రక్తహీనతను తగ్గించి మంచిగా హెల్తీగా ఉండిద్దని ఎప్పుడో పేపర్లో అయితే చదివాను అనమాట. అదే ఇనుము కదా, ఇనుము వల్ల మరి ఏమో బాండీలో చేసిన వంటలు, ఇనుప బాండీల్లో చేసిన వంటలు అంత మంచి వంట. మట్టి తట్లు ఇలాంటి వాటిలో కూడా తింటూ ఉంటాం కదా. ఇక రాగి చెక్కలు చూసారు కదా, చిన్న చిన్నగా చిట్టి చెక్కలు చిట్టి చెక్కల్లాగా ఒత్తుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే ఫ్రెండ్స్. అసలు ఆ టేస్ట్ అయితే నేను చెప్తాను, అసలు మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అయితే బాగున్నాయి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. హెల్తీ ఫుడ్ పెట్టడానికి ట్రై చేయండి పిల్లలకి, ఎందుకంటే బయట ఉండే ప్యాకెట్స్ ఇలాంటివన్నీ తింటే పిల్లలకి కడుపులో నొప్పి రావచ్చు. సో అందువల్ల ఇలాంటివి ఇంట్లోనే తయారు చేసి పెడితే వాటి దాకా వెళ్ళరనమాట. మా పిల్లలకైనా నేను ఏ నెలకు ఒకసారి ఒక Lay's packet, potato Lay's packet ఇప్పిస్తానేమో ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు. అంతకు మించి మేము అసలు ఇప్పిమన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అడుగుతారనమాట. వాటిల్లో ఒక చిన్న చిన్న ప్యాకెట్స్లా ఉంటాయి, వాటిల్లో టాయ్స్ ఉంటాయి అన్నమాట. ఆ బొంగరాలు, ఇంకా చేతికి పెట్టి వాచీలు ఇలాంటివి వస్తాయి అన్నమాట ఫైవ్ రూపీస్ దాంట్లో. వాళ్ళు ఏం చేస్తారు, ఫైవ్ రూపీస్ అమ్మ టాయ్ తీసుకొని ఇంకా అదే దాంట్లో వచ్చే బొమ్మలు మేము తీసుకొని అది నీకు ఇచ్చేస్తాము అని అంటారు. అసలు అవి కూడా తినరు. ఇక ఆ బొమ్మలు తీసేసుకొని మిగతావన్నీ ఏదో ఒకటి రెండు తినమంటే నేను నేను తింటారు, మిగతావి నాకే ఇచ్చేస్తారనమాట. మేము అసలు అలవాటు తక్కువ అనమాట అవన్నీ. చూసారుగా, ఈ విధంగా ఎర్రగా కూడా వేయించేసుకొని పక్కన పెట్టుకోవడమే. చాలా అంటే చాలా సూపర్ టేస్టీ అయిన మన రాగి చెక్కలు అయితే రెడీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దబ్బా. సపోర్ట్ చేయండి, మీరంతా కూడా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. చూసారు కదా, చాలా అంటే హెల్దీ రాగి చెక్కల రెసిపీ రెడీ అయిపోయింది.
వీటిలో ప్లస్ అల్లా సగ్గుబియ్యం అనమాట. భలే టేస్ట్గా ఉన్నాయి పో అసలు. మీరు ఒకసారి ఖచ్చితంగా ఇలాంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకొని ఒకసారి మంచిగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన పాత వీడియోలు ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి, వంటలు అన్నీ మంచిగా ఉంటాయి. సంక్రాంతి సీజన్లో మంచి మంచి పిండి వంటలు కూడా అయితే వస్తాయన్నమాట. ఓకేనా friends, please support my channel daily vlogs one four three. బద్ధకం లేకుండా, బద్ధకం అనే దానికి అర్థం కూడా నాకు లేనన్నట్టే చాలా పనులు ఇక్కడ చేసుకోవాలి, అక్కడికి వెళ్ళాలి, ఆ పని ఈ పని అంటే.